ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం రంగాపురం గ్రామంలోని సచివాలయం పదమూడు ఆరు ఇరవై నాలుగు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలైనప్పటికీ సచివాలయం తలుపు తెరవని పరిస్థితి ఏర్పడింది అని గ్రామస్తులు తెలిపారు మండలానికి పోవాలంటేనే ఇరవై కిలోమీటర్లు పోవాలి పోయిన పని అవుతుందో లేదో తెలీదు చాలా ఇబ్బందులు పడుతున్నామని సమయంలో గ్రామ సచివాలయం అందుబాటులోకి వచ్చాయని సంతోషపడ్డాం కానీ గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రం అందుబాటులో ఉన్నా మాకు లాభం లేదు అని ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామ ప్రజలు సచివాలయం తాళం వేసింది కదా తాళం ఏంటి ఇప్పుడు దాదాపు వేసారు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రెజెంట్ ఎంత మంది ఉన్నారు ఇప్పుడు ఎంత మంది ఉంటారు అసలు ఇంకా వాళ్ళంటే ఎంత మంది వాళ్ళంటే అడుతుండ్రు వాళ్ళంటే లేరు ఇక్కడ ఇంకా వాళ్ళు వాళ్ళంటే సచివ ఎంత ఏమైందో మనకైతే తెలియదు పూర్తి వివరం తెలియదు వచ్చిందో రాలేదు అడిగారు ఆ అబ్బాయిని కూడా ఆయన తాళాలు కూడా తీర్చాడు రెడ్డి ఈ ఆరు వాళ్ళు మాత్రం వచ్చిపోతున్నాడు బాగా పిల్లలు ఉండి దోమల ఇబ్బంది పడతా ఉండం అది మాకు ముఖ్యంగా కాలువ చేసేవారు కావాలి ముఖ్యంగా మాకు కావాల్సిన బాధ్యత అది అది